రానున్న లోక్సభ ఎన్నికల్లో పరదా పాటించే ఓటర్ల గుర్తింపు కోసం ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద మహిళా పోలింగ్ సిబ్బందిని నియమించనున్నారు. రాష్ట్రంలో మే 13న జరిగే లోక్సభ ఎన్నికల పోలింగ్లో బురఖాలు ధరించిన మహిళలు పోలింగ్ స్టేషన్లో పురుష అధికారులకు తమ ముఖాలను వెల్లడించడానికి నిరాకరిస్తే మహిళా పోలింగ్ సిబ్బంది వారి గుర్తింపును ధృవీకరించేందుకు అదే ప్రాంగణంలో ప్రత్యేక ఎన్క్లోజర్ ఏర్పాటు చేయనున్నామని హైదరాబాద్ జిల్లా ఎన్నికల అధికారి రొనాల్డ్ రాస్ వెల్లడించారు. రానున్న లోక్సభ ఎన్నికలు సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగే ఉప ఎన్నికకు జిల్లాలో ఎన్నికల యంత్రాంగం పూర్తి స్థాయిలో సిద్ధమైంది. హైదరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలో 30 మంది అభ్యర్థులు పోటీ చేస్తుండగా సికింద్రాబాద్కు 45 మంది, కంటోన్మెంట్ శాసనసభ సీటుకు 15 మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. మే 13న జరిగే ఓటింగ్కు 3986 పోలింగ్ స్టేషన్లు సిద్ధమయ్యాయి. 12,521 ఈవీఎంల ద్వారా మొత్తం 45,91,000కు పైగా ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకోనున్నారు.